వృశ్చిక రాశి వారికి ఆగస్టు 27 బుధవారం రోజు జరిగేటువంటి దిన ఫలితాల గురించి తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, అలాగే వృశ్చిక రాశి వారికి రేపటి రోజున వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా అప్పుల బాధతో బాధపడుతున్న వారికి రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే దాంపత్య వైవాహిక జీవిత పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున ఒక ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో జరిగేటువంటి మార్పుల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. మరి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ముందుగా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి పూర్తి వివరాల గురించి మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారిని వృశ్చిక రాశి వారి కిందికి పరిగణించబడతారనమాట. వృశ్చిక రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. లోతైన ఆలోచనలు చేసే స్వభావం అండి. భావోద్వేగపరులు, కానీ బయటకు ఎక్కువగా చూపించరు. కష్టాల్లో ధైర్యంగా నిలబడే గుణం ఉంటుంది. స్నేహం చేస్తే హృదయపూర్వకంగా చేస్తారు. ద్రోహం అంటే సహించరు. గోప్యత ఇష్టపడే స్వభావం. వారి ఆలోచనలను బయట పెట్టరు. శక్తివంతమైన సంకల్పం, ఎవరైనా అడ్డుకున్నా ఆగరనమాట. కలిసి వచ్చే శుభరంగులు ఎరుపు, నీలం, కాషాయం రంగు. కలిసి వచ్చే సంఖ్యలు 3, 6, 9. ఈరోజు ఈ రంగులు ధరించడం, ఈ సంఖ్యలకు సంబంధించిన కార్యక్రమాలు చేయడం వృశ్చిక రాశి వారికి శుభప్రదం అవుతుంది. వృశ్చిక రాశి వారికి ఆగస్టు 27 బుధవారం ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. ఈరోజు ఆర్థిక పరంగా కొంత ఉపశమనం కలిగే అవకాశం అయితే ఉంటుందండి. ఎప్పటి నుంచో నిలిచిపోయిన ఒక బాకీ మీ చేతికి రావచ్చు. అనుకోని చిన్న లాభం వస్తుంది. కానీ పెద్ద పెట్టుబడులు ఈరోజు పెట్టకపోవడం చాలా మంచిది. ఖర్చులు మాత్రం కాస్త ఎక్కువగా ఉంటాయి, ముఖ్యంగా కుటుంబ అవసరాలపై. వ్యాపారస్తులకు ఈరోజు కొత్త ఆర్డర్ లేదా డీల్ రావచ్చండి. కుటుంబ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. కుటుంబంలో ఆనందభరితమైన వాతావరణం ఏర్పడుతుంది. ఒక శుభవార్త గృహంలో వినిపించే అవకాశం ఉంది. అది ఉద్యోగం, సంతానం, వివాహం లేదా బంధువుల కలయిక రూపంలో ఉండవచ్చు. కొంతకాలంగా దూరంగా ఉన్న బంధువు లేదా స్నేహితుడి నుండి శుభ సమాచారం వచ్చే అవకాశం ఉంది. పెద్దల ఆశీర్వాదం మీకు మానసిక బలం ఇస్తుంది. అయితే చిన్న చిన్న మాటలతో వాదనలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశి వారికి ఉద్యోగ పరిస్థితి గురించి ఏ విధంగా ఉందో రేపటి రోజున తెలుసుకుందాం. ఈ రోజు పనిలో చురుకుదనం కనిపిస్తుంది. సీనియర్ల నుండి మీ పనితీరుకు ప్రశంసలు రావచ్చు. కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ట్రాన్స్ఫర్ లేదా ప్రమోషన్ విషయాల్లో శుభ సమాచారం రావచ్చు. సహచరులతో చిన్న అపార్థాలు రాకుండా మాటలలో జాగ్రత్త చాలా అవసరం. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆశాజనకమైన సమాచారం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వృత్తి వ్యాపార పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. వ్యాపారవేత్తలకు ఈరోజు కొత్త ఒప్పందాలు, కొత్త పరిచయాలు లభించే సూచనలు అయితే ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాలలో కొంత నిర్ణయాత్మకమైన చర్చలు జరుగుతాయి. కొంతకాలంగా ఆగిపోయిన డబ్బు వసూలు కావచ్చు. అయితే కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు రెండుసార్లు ఆలోచించి మాత్రమే ముందుకు వెళ్ళాలి. Marketing, real estate, contract sales రంగాల్లో ఉన్న వారికి అదృష్టం బలంగా తోడ్పడుతుంది. మొత్తంగా చూస్తే వృశ్చిక రాశి వారికి ఆగస్టు 27 బుధవారం ఉద్యోగంలో స్థిరత్వం, వ్యాపారంలో లాభాలు కనపడుతున్నాయి.
వృశ్చిక రాశి వారికి ప్రేమ వ్యవహారాల పరంగా రేపటి రోజున ఎలా ఉందో తెలుసుకుందాం. ఈరోజు ప్రేమ జీవితంలో కొత్త ఉత్సాహం కనపడుతుందండి. ప్రియమైన వారితో గడిపే సమయాలు ఆనందం, ఆర్తం, సాన్నిహిత్యం లభిస్తాయన్నమాట, కలిగిస్తాయి. కొంతకాలంగా దూరంగా ఉన్నవారు తిరిగి కలిసే అవకాశం కూడా ఉంటుంది. సింగిల్గా ఉన్నవారికి ఒక అప్రత్యక్ష పరిచయం కొత్త బంధానికి దారితీస్తుంది. కానీ అవసరం లేని అనుమానాలు పెంచుకోవద్దు, లేకపోతే సంబంధం దెబ్బతింటుంది. దాంపత్య జీవితం గురించి తెలుసుకుందాం. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న తగాదాలు తొలగిపోవడం మొదలవుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఈరోజు మంచి సమయం. కుటుంబ విషయాలలో కలిసి నిర్ణయాలు తీసుకుంటే ఆనందం పెరుగుతుంది. పిల్లల సంబంధమైన శుభవార్తలు రావచ్చు. దాంపత్య జీవితంలో ప్రేమాభిమానాలు మరింత గాఢమవుతాయి. మొత్తంగా చూసుకుంటే కనుక వృశ్చిక రాశి వారికి ఆగస్టు 27 బుధవారం రోజు ప్రేమ, దాంపత్యం రెండు శుభప్రదంగా ఉంటాయన్నమాట. అలాగే ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకుందాం. ఈరోజు ఆరోగ్యపరంగా సాధారణ స్థిరత ఉంటుందండి. పెద్ద సమస్యలు అయితే కనిపించట్లేదు. అయితే మానసిక ఒత్తిడి, ఆందోళనలు ఎక్కువగా పెరగవచ్చు. జీర్ణ సంబంధ సమస్యలు అంటే అజీర్ణం, ఆమ్లత్వం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువగా పనిచేసే వారికి బాడీ పెయిన్ లేదా నడుము నొప్పి రావచ్చు. వర్షాకాలం కావడంతో జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. జాగ్రత్తలు తీసుకోవాల్సినవి రేపటి రోజున ఉదయం లేచిన వెంటనే గోరువెచ్చ నీరు తాగడం చాలా మంచిది. తేలికపాటి ఆహారం తీసుకోవాలి. ఎక్కువ మసాలాలు, ఆయిల్, ఫాస్ట్ ఫుడ్ మానుకోవాలి. యోగా, ప్రాణాయామం చేయడం వల్ల మానసిక ప్రశాంతత వస్తుంది. పని మధ్యలో చిన్న విరామాలు తీసుకోవాలి. రాత్రి ఎక్కువసేపు మేలుకోకుండా తగినంత నిద్ర పొందాలి. వర్షంలో తడవకుండా జాగ్రత్త పడాలి. లేకుంటే జలుబు అనేది తప్పకుండా వస్తుంది. మొత్తంగా చూసుకుంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారు రేపు చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే ఆరోగ్య సమస్యలు పెద్దగా ఉండవు. శరీరానికి, మనసుకి సమతుల్యం చాలా అవసరం. అలాగే వృశ్చిక రాశి వారి జీవితంలో రేపు ఒక చిన్న ఫోన్ కాల్ మీ హృదయాన్ని ఆనందంతో నింపేలా చేస్తుందండి. ఆ ఫోన్ కాల్ రూపంలో మీకు ఉద్యోగం, బిజినెస్లో కొత్త అవకాశాలు దక్కే శుభవార్త రావచ్చు. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న అప్పుల నుండి విముక్తి లేదా డబ్బు రాబడి సమాచారం రావచ్చు. దూరమైన బంధువులు లేదా స్నేహితులు మీతో తిరిగి సంబంధం పెట్టుకోవచ్చు. కుటుంబంలో సంతోషకరమైన వార్త, ఉదాహరణకు వివాహం, సంతానం, ఇలా విజయ వార్తలు మీ చెవిలో తప్పకుండా పడవచ్చు. విద్యార్థులకు ఎగ్జామ్స్ లేదా ఉద్యోగ ఫలితాల విషయంలో సంతోషకరమైన కాల్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే కాల్ లెటర్స్ కానీ ఇలా. ఆ ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో వచ్చే మార్పులు, ఇంతకాలం ఎదురు చూసిన తలుపు తెరుచుకుంటుందన్నమాట. మీలో కొత్త ధైర్యం, ఉత్సాహం పెరుగుతుందండి. కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొంటుంది. మీ కష్టానికి ఫలితం వచ్చిందనే సంతృప్తి మీకు తప్పకుండా కలుగుతుందన్నమాట. మొత్తంగా రేపు వచ్చే ఫోన్ కాల్ ఒక అద్భుతమైన మలుపు లాంటిది. అది మీకు శుభవార్తను, ఆశ్చర్యాన్ని, సంతోషాన్ని ఒకేసారి అందిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. వినాయక చవితి కాబట్టి రేపటి రోజున చేయవలసినటువంటి కొన్ని పూజలు, దానాల గురించి తెలుసుకుందాం. వినాయక చవితి రోజు గణపతిని పూజను శ్రద్ధతో, భక్తితో చేస్తే శుభఫలాలు లభిస్తాయి. ఈరోజు ముఖ్యంగా విఘ్నాలను తొలగించే రోజు. చేయవలసినటువంటి కొన్ని పూజలు: కలశ స్థాపన. గణపతి విగ్రహాన్ని పసుపు, కుంకుమ, చందనంతో అలంకరించి పువ్వులు, ఆకులు సమర్పించాలి.
పత్రి పూజ. గణపతికి ఇష్టమైన 21 రకాల పత్రి ఆకులు సమర్పించాలి. ముఖ్యంగా అరటి, జామ, దర్భ, తులసి తప్పించి మిగతా ఆకులు సమర్పించాలి. మోదక నైవేద్యం. ఉడికించిన కొబ్బరి, బెల్లంతో చేసిన మోదకాలు అంటే ఉండ్రాలు లేదా లడ్డూలు సమర్పించాలి. అష్టోత్తర శతనామావళి. గణపతి అష్టోత్తర శతనామావళి, గణపతి సంబంధించినటువంటి కొన్ని పారాయణాలు చేస్తే రేపటి రోజున చాలా మంచిది. దీపారాధన. గణపతి ముందు దీపం వెలిగించి ధూపం దీపం సమర్పించాలి. వ్రతకథ వినిపించడం. వినాయక చవితి వ్రతకథను తప్పకుండా వినాలి. చేయవలసినటువంటి కొన్ని దానాలు వచ్చేసి పిల్లలకు విద్యా సామాగ్రి అంటే పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్ దానం చేయడం, ఆహార దానం, గణపతికి ఇష్టమైన లడ్డూలు అన్నదానం చేయడం, పసుపు కుంకుమ ఆకులు అలాగే స్త్రీలకు ఇవ్వడం అన్నమాట. పాన్పు ఆకులు అంటే తమలపాకులు స్త్రీలకు ఇవ్వడం, విద్యార్థులకు సహాయం చేయడం, గోపూజ, గోదానము చాలా శ్రేష్టమండి. అలాగే మొత్తంగా వినాయక చవితి రోజు గణపతిని భక్తితో పూజించి చిన్న చిన్న దానాలు చేస్తే అన్ని అడ్డంకులు తొలగి కుటుంబంతో ఆనందంగా సంపద ఐశ్వర్యం తప్పకుండా కలుగుతుందనమాట. ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని తప్పకుండా మీరు 108 సార్లు జపించడం వలన మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అలాగే రేపటి రోజున జరిగేటువంటి కొన్ని పరిణామాల గురించి తెలుసుకుందాం. ఆశ్చర్యపరిచే శుభవార్త అనమాట. ఒక ఫోన్ కాల్ లేదా సందేశం లేదా ఏదైనా ఒక సమాచారం మీ హృదయానికి ఆనందంగా నింపుతుందన్నమాట. కుటుంబంలో సంతోషంగా ఉంటుంది. దూరంగా ఉన్న బంధువులు లేదా స్నేహితులు కలిసే అవకాశం అయితే ఉంటుంది. ఆర్థిక లాభం అండి. ఎక్కడో ఆగిపోయిన డబ్బు రుణం తిరిగి వచ్చే సూచన అయితే ఉంటుంది. ఉద్యోగ వ్యాపారంలో ఊహించని సానుకూల పరిణామం. ఉన్నతాధికారుల నుంచి ప్రశంస లేదా కొత్త కాంట్రాక్ట్ లేదా ఆఫర్ రావచ్చు. ప్రేమ దాంపత్య జీవితం గురించి మధ్యలో ఉన్న చిన్న చిన్న అపార్థాలు తొలగి మధురత పెరుగుతుంది. ఆరోగ్యపరంగా పాత సమస్యల గురించి ఉపశమనం లభించే సూచన అయితే ఉంది. కానీ అలసట, ఒత్తిడి తగ్గించుకోవాలన్నమాట. చేయవలసినటువంటి కొన్ని పూజలు, పరిహారాల గురించి తెలుసుకుందాం. గణపతి పూజ అండి. రేపు ఉదయం ఓం గం గణపతియ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించి గణపతికి మోదకాలు నైవేద్యం పెట్టాలి. దీపారాధన. ఇల్లు మొత్తం ఇంటి ముందు దీపం వెలిగించడం. ఇలా వెలిగించడం ద్వారా దోషాలు తొలగి శుభవార్తలు త్వరగా వస్తాయండి. హనుమాన్ పూజ కూడా చాలా మంచిది. ఓం హనుమతే నమః అని 11 సార్లు జపించి బెల్లం లేదా వడలు లేదా వెన్న నైవేద్యం పెట్టండి. ఇది శత్రు అడ్డంకులు తొలగిస్తుంది. అలాగే పేదవారికి అన్నదానం లేదా విద్యార్థులకు పుస్తకాలు ఇవ్వడం వలన ఆర్థిక స్థితి మెరుగవుతుంది. సాయంత్రం ఒక దీపం వెలిగించి కుటుంబం అంతా కలిసి గణపతి అష్టోత్తర శతనామావళి చదవడం చాలా మంచిది. మొత్తంగా రేపటి రోజున మీకు కొత్త మార్పులు, శుభవార్తలు తీసుకొని వస్తుంది. భక్తితో చేసిన చిన్న పూజలు, దానాలు ఆ శుభాలను మరింత పెంచుతాయన్నమాట. ఇంకా రేపటి రోజున శివార్చన కూడా చాలా మంచిదండి. ఉదయం పాలు, జలంతో శివలింగానికి అభిషేకం చేసి ఓం నమ శివాయ 108 సార్లు జపించండి.
అలాగే లక్ష్మీ పూజ కూడా చేసుకోండి. సాయంత్రం గోమయంతో చేసిన దీపంలో నువ్వుల నూనె పోసి వెలిగిస్తే ధనలాభం తప్పకుండా కలుగుతుంది. నవగ్రహ ఆరాధన. నువ్వులు, ఎర్ర జాజి పూలతో నవగ్రహాలకు నమస్కరించడం వలన గ్రహ దోషాలు తప్పకుండా తగ్గుతాయి. అలాగే ఏదైనా కానీ అంటే మీకు చెరకు లేదా పండ్ల దానం చేయడం వల్ల కూడా పిల్లలకు పండ్లు పంచడం వలన సంతానాభిలాష తప్పకుండా మీకు కలుగుతుందన్నమాట. నువ్వుల నూనె దీపం వెలిగించడం వలన సాయంత్రం గృహంలో వెలిగిస్తే చెడు దృష్టి తప్పకుండా తొలగిపోతుందండి. పావురాలకు కానీ కాకులకు కానీ గింజలు పెట్టడం వలన పితృదోషం తగ్గుతుంది. అలాగే నది లేదా సముద్ర తీరం వద్ద దీపం, ఇది మనస్సులోని గందరగోళాన్ని తప్పకుండా తొలగిస్తుంది. మీకు ఇవన్నీ సులభంగా ఇంట్లో చేయగలిగే పరిహారాలు. రేపటి రోజు శుభవార్తలు, సానుకూల పరిణామాలు మరింత బలంగా మీ వైపు చేరేందుకు తప్పకుండా ఇవి తోడ్పడతాయండి. చూశారు కదండి, వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నానండి. తప్పకుండా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.